నమస్తే, welcome to RAKEE NEWS. బులెటిన్లో ముందుగా Headlines చూద్దాం. నరసరావుపేట టీడీపీ కార్యాలయంలో ఘనంగా ఎన్టీఆర్ వర్థంతి, రక్తదానంతో నివాళులర్పించిన తెలుగుదేశం కార్యకర్తలు. రహదారి భద్రతపై అవగాహన ప్రచార రధాన్ని ప్రారంభించిన పల్నాడు ఏఎస్పీ సంతోష్. నరసరావుపేటలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమం ప్రారంభం, పారిశుద్ధ్యంపై అవగాహన కల్పించిన ఎమ్మెల్యే అరవింద బాబు. నరసరావుపేటలో జిల్లా స్థాయి టెన్నిస్ టోర్నమెంట్ రెండు వేల ఇరవై ఐదు పోటీలు ప్రారంభం. నరసరావుపేట టీడీపీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు దివంగత మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే అరవింద బాబు, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి నల్లపాటి రామచంద్ర ప్రసాద్ ఎన్టీఆర్, కోడెల శివప్రసాదరావు చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మేఘా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా టీడీపీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి నల్లపాటి మాట్లాడారు. అన్న నందమూరి తారక రామారావు రాష్ట్ర ప్రజల కోసం సంక్షేమ పథకాలను తీసుకొచ్చారని, నిరుపేదల ఆకలి తెలిసిన అన్న ఆయనేనన్నారు. ఆడపడుచులకు ఆర్థిక స్వాతంత్ర్యం ఇచ్చి దేశ రాజకీయాల్లో విప్లవాత్మకమైన చైతన్యాన్ని తీసుకొచ్చారని కొనియాడారు. ఎమ్మెల్యే అరవింద బాబు మాట్లాడుతూ రక్తదానం చేయడం వల్ల అత్యవసర సమయాల్లో రోగుల ప్రాణాలు నిలబెడుతుందన్నారు. దీనికి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని ఎమ్మెల్యే కోరారు.
కూర్చో కూర్చో నువ్వు. రైట్ సార్, ఒకసారి చూడండి సార్. Right sir.
తెలుగుదేశం పార్టీకి బలం ఏదైనా ఉందంటే అది నా కార్యకర్తలు. అదేవిధంగా ఒక ప్రాణం నిలబెట్టండి అనే కార్యక్రమాన్ని చేపట్టి ఎన్టీ రామారావు గారి వర్ధంతి రోజున రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి మనసున్న మనుషులందరూ కూడా రక్తదానం చేయండి, ఒక ప్రాణాన్ని నిలబెట్టండి. అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి పట్టుకొమ్మ ఎవరున్నారంటే వారు మహిళలు, కార్యకర్తలు. మీ అందరూ కూడా పాదాబంధనం చేస్తూ వాళ్ళు ఎన్టీ రామారావు గారు జోహార్లు అర్పిస్తూ ఉన్నాము. జోహార్ అని ఎన్టీఆర్.
మన పార్టీ వ్యవస్థాపకులు అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, దేశవ్యాప్తంగా, అలాగనే ప్రపంచవ్యాప్తంగా తెలుగువారు ఎక్కడుంటే అక్కడ అందరూ కూడా ఇవాళ ఘనంగా నివాళి అర్పిస్తూ ఉన్నారు. ఆ మహానుభావుడు ఏ వేళ విశేషం, ఏ ముహూర్తంలో ఈ తెలుగుదేశం పార్టీని స్థాపించారో, ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి రాక్షస పాలనని తట్టుకుని ఈ పార్టీ నిలబడిందంటే అది ఒక కార్యకర్తల యొక్క మనోధైర్యం, వాళ్ళ బలమే అని చెప్పి తెలియజేయక తప్పదు.
గత వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి రాక్షస పాలన తట్టుకుని పార్టీ నిలబడిందంటే అందుకు కార్యకర్తల మనోధైర్యం బలమే కారణమని టీడీపీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి నల్లపాటి రామచంద్ర ప్రసాద్ అన్నారు.
గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి రాక్షస పాలనని తట్టుకుని ఈ పార్టీ నిలబడిందంటే అది ఒక కార్యకర్తల యొక్క మనోధైర్యం, వాళ్ళ బలమే అని చెప్పి తెలియజేయక తప్పదు. ఎన్ని కేసులు పెట్టినా, ఏ రకంగా వాళ్ళని హింసించినా, వాళ్ళ ఆస్తులన్నీ లాక్కుని వాళ్ళందరినీ కూడా తప్పుడు కేసుల్లో అరెస్టులు చేసినా కానీ కార్యకర్తలు ఎక్కడా కూడా బెదరకుండా, నాయకులన్నా కానీ ఇంకా ఒక మూడు నాలుగు సంవత్సరాల వరకు ఎవరు కనపడకుండా దాక్కున్న కార్యకర్తలు ఎక్కడా కూడా తగ్గకుండా పార్టీని రక్షించుకుని వాళ్ళ పార్టీ ఈ రకంగా ఉమ్మడి కూటమి ఆధ్వర్యంలో నూట అరవై నాలుగు సీట్లతో మళ్ళా అధికారంలోకి వచ్చిందంటే అది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల యొక్క చలవ, వాళ్ళ బలం. అది అన్నగారు పెట్టిన పార్టీ పెట్టినటువంటి వేళ విశేషం.
నరసరావుపేట మండలం జొన్నలగడ్డలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు దివంగత మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ ఇరవై తొమ్మిదవ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే అరవింద బాబు, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి నల్లపాటి రామచంద్ర ప్రసాద్ ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. గ్రామస్తులకు అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, మహిళలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై తెలుగుదేశం.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి స్వచ్ఛ నరసరావుపేట, స్వచ్ఛ నరసరావుపేట, వర్ధిల్లాలి స్వచ్ఛ నరసరావుపేట, వర్ధిల్లాలి స్వచ్ఛ నరసరావుపేట, వర్ధిల్లాలి స్వచ్ఛ నరసరావుపేట.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా గౌరవనీయులు నర్సరావుపేట శాసనసభ్యులు శ్రీ చదలవాడ అరవింద బాబు గారి ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. జొన్నలగడ్డ గ్రామంలో పల్లెలో కానివ్వండి, ఊళ్ళో అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళందరూ కూడా అన్నగారికి నివాళులు అర్పించడం జరిగింది.
ఇప్పుడే మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఈ ఉమ్మడి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ కానీ విడిపోయినటువంటి తెలంగాణ కానీ ఈ అభివృద్ధి మొత్తంలో కూడా ఎక్కువ శాతం తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీ యొక్క అభివృద్ధి కార్యక్రమాల వల్లనే ఈ రాష్ట్రాలు రెండూ కూడా ఇవాళ సుభిక్షంగా ఉన్నాయి. అలాగనే అన్నగారి తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పార్టీ యొక్క బాధ్యతల్ని ఆయన భుజస్కంధాల మీదకు తీసుకుని కష్టకాలంలో ఈ పార్టీని రక్షించడం అనేది, అలాగనే కార్యకర్తలందరికీ కూడా అండగా ఉంటాం.
తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలందరూ కూడా వాళ్ళు ఎన్టీ రామారావు గారి వర్ధంతి సందర్భంగా జోహార్లు అర్పించాము. మరి ఈ కార్యక్రమానికి చిన్నపిల్లలు, మహిళలు, పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా రావడం జరిగింది. తెలుగుదేశం పార్టీకి బలం అన్న ఎన్టీ రామారావు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి బలం కార్యకర్తలు, మహిళలు. మరి వాళ్ళు ఇన్ని నలభై ఆరు సంవత్సరాలుగా ఈ పార్టీని నిలబెట్టుకొని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా అయినందుకు మనం అందరం కూడా ఎంతో సంతోషంగా ఉన్నాము. ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవడానికి, ఆంధ్ర రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చుకోవడానికి, అదేవిధంగా అమరావతి రాజధాని కట్టుకోవాలి, పోలవరాన్ని కట్టుకోవాలి, ఇవన్నీ కూడా కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళడానికి నారా చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ నాలుగోసారి మన ముఖ్యమంత్రిగా గెలిపించుకోవడం జరిగింది.
తెలుగు ప్రజల ఆరాధ్య దైవం నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా నరసరావుపేట పట్టణంలోని అనేక చోట్ల నందమూరి తారక రామారావు విగ్రహాలకు ఎమ్మెల్యే అరవింద బాబు, గ్రంథాలయ పరిషత్ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి నల్లపాటి రామచంద్ర ప్రసాద్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. రామరెడ్డిపేట ఎన్టీఆర్ విగ్రహం వద్ద రక్తదాన శిబిరం నిర్వహించారు.
జై తెలుగుదేశం. శివప్రసాద్ గారిని ఏకతాటిగా.
అన్న నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ రక్తదాన శిబిరాన్ని, అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసినటువంటి ఇరవై మూడు ఇరవై నాలుగు వార్డుల తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. అన్నగారి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇందాక మన కోటేశ్వరరావు గారు చెప్పినట్టు ముఖ్యంగా ఆడవారి కోసమే ఆయన రాజకీయాల్లోకి వచ్చారు. ఆడవారు పడుతున్నటువంటి బాధలను దృష్టిలో పెట్టుకుని నా ఆడపడుచు ఎవరూ కూడా మగవారి యొక్క దౌర్జన్యానికి, దాష్టికానికి లోబడి ఉండకూడదు, వాళ్ళకు కూడా ఆస్తిలో సగ హక్కు కల్పించాలని, ఆస్తిలో సగ భాగం ఫిఫ్టీ పర్సెంట్ మగవాడితో సమానంగా ఆడవాళ్ళకి హక్కు కల్పించినటువంటి నాయకుడు మన నందమూరి తారక రామారావు గారు.
ఈ యొక్క నందమూరి తారక రామారావు గారు ప్రజల చైతన్యవంతులు చేసి రాష్ట్రమంతా తిరుగుతున్న సమయంలో మార్చిలో జరగవలసిన ఎన్నికలను కూడా జనవరిలోనే ముందుగా జరపాలని చెప్పేసి వాడు కుట్ర పని చేస్తే మీ కుట్రలకి నాకు ఎలాంటి భయం లేదు, ప్రజల అండ ఉంది, తెలుగువారి ఆత్మగౌరవాన్ని కాపాడాలి, అందుకోసమే తెలుగుదేశం పార్టీని స్థాపించానని చెప్పేసి ఆ రోజున నందమూరి తారక రామారావు గారు ఆ విధంగా చూడండి, ఆడవారికి ఆస్తిలో సమాన హక్కు, మహిళా విశ్వవిద్యాలయం పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం, అదేవిధంగా గ్రామకరణాలు.
తెలుగు ప్రజలు గర్వించేలా సినీ రాజకీయ రంగంలో అసాధారణ చరిత్ర సృష్టించిన స్వర్గీయ నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా ఆ మహనీయుని స్మరించుకుంటూ నరసరావుపేట ముప్పై ఒకటో వార్డులో టీడీపీ ఇన్ఛార్జ్ మడక ప్రసాద్ ఆధ్వర్యంలో నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదో వర్ధంతి నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ చిత్రపటానికి టీడీపీ నాయకులు వాసిరెడ్డి రవి, కొట్టా కిరణ్, కొల్లి బ్రహ్మయ్య, ఎన్టీఆర్ అభిమానులు నివాళులర్పించారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ అన్న నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి వేడుకలు స్థానిక నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద అరవిందబాబు గారి ఆదేశానుసారం స్థానిక ముప్పై ఒకటవ వార్డులో అన్న నందమూరి తారక రామారావు గారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. అన్న నందమూరి తారక రామారావు గారు ఒక కథానాయకుడిగా తెలుగు ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేశాడు. అదేవిధంగా పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీని స్థాపించి ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేలకూల్చి అధికారాన్ని చేపట్టిన వ్యక్తి మన నందమూరి తారక రామారావు గారు. అన్న నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే పేదవాడి ఆకలి తీర్చాలనే ఉద్దేశంతో రెండు రూపాయలకే కేజీ బియ్యాన్ని అందించాడు. అదేవిధంగా మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కల్పించిన వ్యక్తి మన నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా పంచాయతీరాజ్ వ్యవస్థను ఏర్పాటు చేసిన వ్యక్తి మన అన్న ఎన్టీఆర్. అదేవిధంగా పక్కా గృహాలు నిర్మించిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా దేశంలో ఎక్కడా లేని విధంగా మద్యపాన నిషేధాన్ని అమలు చేసిన వ్యక్తి మన అన్న నందమూరి తారక రామారావు గారు.
రాజకీయ పార్టీని స్థాపించిన తొమ్మిది నెలల్లోనే ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టిన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు యుగ పురుషుడని, సూర్యచంద్రులు ఉన్నంతకాలం ఆయన చిరస్మరణీయుడిగా ప్రజల మధ్యలో ఉంటారని ముస్లిం మైనార్టీ అధ్యక్షుడు బాబు అన్నారు. నరసరావుపేట బాబాపేట ఆరో వార్డు పార్టీ అధ్యక్షుడు మోహన్ రావు, సీనియర్ నేత కరీముల్లా ఆధ్వర్యంలో ఎన్టీఆర్ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు.
ఈరోజు అన్న ఎన్టీఆర్ ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఆరో వార్డులో ఈరోజు మా వార్డు ప్రెసిడెంట్ మోహన్ రావు గారి సమక్షంలో, పెద్దలు గౌరవనీయులు నిర్మల గారి సమక్షంలో ఈరోజు వార్డు కార్యకర్తలు నాయకులు అందరూ కలిసి ఈరోజు ఎన్టీఆర్ గారి విగ్రహానికి పూలమాల వేసి అలాగే ఇవాళ ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆ రోజు మహానుభావుడు ఏ ముహూర్తాన పార్టీ పెట్టాడో ఈ నలభై సంవత్సరాల నుంచి కూడా ఈరోజు ప్రతి ఒక్క కార్యకర్తకి, కార్యకర్తలు కావచ్చు, పేదలకు కావచ్చు, అలాగే బడుగు బలహీన వర్గాలకు కావచ్చు, అలాగే అన్నగారు వచ్చిన తర్వాత పలు సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టింది కూడా ఆ రోజు అన్న ఎన్టీఆర్ అని తెలియజేస్తున్నాం. అన్న ఎన్టీఆర్ గారు ఆ రోజు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మైనార్టీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ముస్లింల యొక్క అభివృద్ధి కోసం ఆ రోజు అనేక కార్యక్రమాలు చేపట్టడం అన్న ఎన్టీఆర్ దగ్గర నుంచే మొదలైందని తెలియజేస్తూ, అలా చేసినందుకు ఈ రోజు మొత్తం తెలుగుదేశం పార్టీ మొత్తం ఈ రోజు మనం గర్వపడుతున్నాం. అన్న ఎన్టీఆర్ గారు ఆ రోజు లాల్ జాన్ బాషా గారిని ఒక చిన్న కుటుంబం నుంచి లాల్ జాన్ బాషా గారిని ఆ రోజు ఎంపీగా గెలిపించి పార్లమెంట్కి పంపించడం జరిగింది. తర్వాత అదే కోవాలి వాళ్ళ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా వాళ్ళ ఎమ్మెల్సీ షరీఫ్ గారు అయినటువంటి ఆయనకి శాసన మండలి చైర్మన్ పదవి ఇచ్చి ముస్లింల పట్ల నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, వాళ్ళు ఉన్న అభిమానాన్ని చాటుకోవడం జరిగింది మండలి చైర్మన్ చేసి.
నర్సరావుపేటలోని పల్నాడు జిల్లా పోలీసు కార్యాలయంలో జాతీయ రహదారి భద్రతపై అవగాహన ప్రచార రథాన్ని అడిషనల్ ఎస్పీ సంతోష్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రోడ్డు భద్రత ఎన్జీఓ సంస్థ నర్సరావుపేట కన్వీనర్ దుర్గ పద్మజ ఆధ్వర్యంలో రహదారి భద్రత మాసోత్సవాన్ని నిర్వహిస్తున్నట్టు తెలిపారు. అతివేగం యూటర్న్ తీసుకునేటప్పుడు ఇతర వాహనాలు గమనించకపోవడం వంటి అజాగ్రత్తలే రోడ్డు ప్రమాదాలకు ప్రధాన కారణమన్నారు. నిర్లక్ష్యంగా విశ్రాంతి లేకుండా ఎక్కువ దూరం వాహనాన్ని నడపడం, హెల్మెట్, సీట్ బెల్ట్ ధరించకపోవడంతో పాటు రోడ్డు భద్రతా నియమాలపై విద్యార్థి దశ నుండే అవగాహన పెంపొందించాలని ఏఎస్పీకి ప్రజలకు సూచించారు.
గోల్డెన్ అవర్ లో ప్రమాదాల శాతం తగ్గించవచ్చును. ట్రాఫిక్ రూల్స్ పాటించండి. ఫాస్ట్ ట్యాగ్ ను ఉపయోగించండి. జాతీయ రహదారుల్లో లైన్ డిసిప్లిన్ పాటించండి. ఇట్లు రోడ్ సేఫ్టీ ఎన్జిఓ.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే అరవింద బాబు ప్రారంభించారు. నరసరావుపేట ఆరవ వార్డులోని బాబాపేట చిలకలూరిపేట ఫ్లైఓవర్ పక్కన కళ్యాణి పెట్రోల్ బంక్ నుండి హోల్సేల్ కూరగాయల మార్కెట్ వరకు వీధులను శుభ్రపరిచి చెత్తా చెదరం, పిచ్చి మొక్కలు, బిల్డింగ్ నిర్మాణ వ్యర్థాలు తొలగించారు. మరుగుదొడ్ల ఉపయోగం, ప్లాస్టిక్ కవర్లతో జరుగుతున్న అనర్థాలు, వాటికి ప్రత్యామ్నాయంగా వినియోగించాల్సిన సామగ్రిపై అవగాహన కల్పించారు. ప్రజలతో కలిసి ఎమ్మెల్యే స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో పురపాలక సంఘ కమిషనర్ జశ్వంతరావు, పురపాలక సంఘ అధికారులు, సిబ్బంది, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఓ పోలీస్ అరవింద్ బాబు సెక్యూరిటీ.
మన ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారి ఆధీనంలో మరి పవన్ కళ్యాణ్ గారి పట్టుదలతోటి, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతోటి వాళ్ళ ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని ప్రజల్లో తీసుకువెళ్ళి ప్రజలందరూ కూడా మరి రోడ్ల మీద కాగితాలు వేయటం, ప్లాస్టిక్ బ్యాగులు, అదేవిధంగా ప్లాస్టిక్ సంచులు కానీ ఇవన్నీ కూడా వాడకుండా అందరూ కూడా అలవాటు చేసుకోవాలి. మరి రాబోయే కాలంలో ప్లాస్టిక్ రహిత మరి సమాజాన్ని ఏర్పాటు చేసుకోవాలి. మనం అందరం కూడా మరి గోనె సంచులు కానీ గన్నీ బ్యాగ్స్ ఇవన్నీ కూడా ఏదైనా పదార్థాలు తీసుకెళ్లాలన్నా, కూరగాయలు మొయ్యాలన్నా వాటిని తీసుకొని వాడాలి. ప్లాస్టిక్ పదార్థాలు మాత్రం అందరం కూడా నిర్మూలించాలి. అదేవిధంగా ఒక శనివారమే కాకుండా, మూడో శనివారం కాకుండా మేము ప్రతిరోజు కూడా నరసరావుపేట పట్టణంలో మరి మా అక్క చెల్లెళ్ళు, ఆడపడుచులు అందరూ కూడా ప్రతి కార్యక్రమాన్ని రోజు స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని చేపట్టాము.
నరసరావుపేట మండలం లింగంగుట్ల పంచాయతీలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమాన్ని అధికారులతో కలిసి టీడీపీ నాయకులు ప్రారంభించారు. గ్రామస్తులందరూ చేతులు కలిపి స్వచ్ఛ లింగంగుంట్లను సాధిద్దామని పలువురు వక్తలు ప్రసంగించారు. గ్రామంలోని రోడ్లు శుభ్రపరిచి ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా గ్రామ పెద్దలు నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కూటమి పార్టీల నాయకులు పాల్గొన్నారు.
స్వర్గీయ ఎన్టీఆర్ గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి లింగంగుంట్ల గ్రామంలో కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి చాలా ఉత్సాహంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి గ్రామ పెద్దలు మానందరెడ్డి గారు, మన కృష్ణరెడ్డి గోవింద్ గారు, మిరియాల ఏడుకొండల గారు, మరి పెద్దలందరూ పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ఆ తర్వాత అన్నదానం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు చాలా సుఖ సంతోషాలతో ఉన్నారు. అమరావతి సర్వే పరిగెత్తుతుంది. స్టీల్ ఫ్యాక్టరీకి కూడా పదకొండు పదకొండు ఐదు వందల కోట్ల రూపాయలు నిధులు ఇచ్చారు. ఇదే విధంగా ఈ రాష్ట్రాన్ని పల్లె పండుగ ద్వారా మన ఉప ముఖ్యమంత్రి గారు కూడా పరిగెత్తిస్తున్నారు. కాబట్టి మన అరవింద్ బాబు గారు కూడా శానిటేషన్ డ్రైవ్ పెట్టి రాష్ట్రం ఎక్కడా లేని విధంగా వారు మన అసెంబ్లీ నియోజకవర్గాన్ని స్టేట్ లెవెల్ నిలబెడుతున్నారు. వారికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నరసరావుపేటలో tennis and sports association officers club Shishu Mandir సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న జిల్లా స్థాయి టెన్నిస్ టోర్నమెంట్ రెండు వేల ఇరవై ఐదు పోటీలను టీడీపీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి నల్లపాటి రామచంద్ర ప్రసాద్, లింగంగుంట్ల మాజీ సర్పంచ్ పూర్ణపాటి ఈశ్వర్రెడ్డి, డాక్టర్ కారసాని శ్రీనివాసరెడ్డి కలిసి ప్రారంభించారు. ఇప్పటికే ఐదు జిల్లాల నుండి వచ్చిన క్రీడాకారులతో రెండు రోజుల పాటు ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నట్లు ఆర్గనైజర్లు కోటిరెడ్డి శ్రీధర్, సుధీర్ ప్రసాద్ తెలిపారు. తిరుమల శ్రీవారి ఆర్జిత సేవ టికెట్లకు సంబంధించిన సుప్రభాతం, తోమాల అర్చన, అష్టాదళ పాద పద్మారాధన సేవల ఏప్రిల్ నెల కోటాను టీటీడీ ఆన్లైన్లో విడుదల చేసింది. ఈ సేవ టికెట్ల రిజిస్ట్రేషన్ కోసం జనవరి పద్దెనిమిదవ తేదీ నుండి ఇరవైవ తేదీ ఉదయం పది గంటల వరకు ఆన్లైన్లో నమోదు చేసుకోవచ్చని తెలిపింది. పల్నాడు జిల్లా కేంద్రమైన నర్సరావుపేటలో దారుణమైన ఘటన వెలుగు చూసింది. పిల్లలకు గంజాయి మత్తు పదార్థాలు ఇచ్చి చోరీలు చేయిస్తున్న అన్నదమ్ముల ముఠా వ్యవహారాన్ని బాధిత తల్లిదండ్రులు బహిర్గతం చేశారు. తమ పిల్లలకు మత్తు పదార్థాలు ఎరవేసి వారితో చోరీలు చేయిస్తున్న ముఠా బారి నుండి బయటపడేయాలంటూ బాధిత కుటుంబ సభ్యులు నర్సరావుపేట పోలీసులను ఆశ్రయించారు. నర్సరావుపేట పట్టణం వరవకట్టకు చెందిన అన్నదమ్ములు షారూక్, ఫరూక్ చాలా కాలంగా చిన్న పిల్లల్ని మాయమాటలతో తమ వలలు వేసుకుని డ్రగ్స్, గంజాయికి బానిసలుగా మార్చేస్తున్నారు. వారితో సెల్ ఫోన్ దొంగతనాలు, గంజాయి రవాణా చేయిస్తున్నారు. ఓ క్రమంలో ఓ బాలుడు రెండు నెలల క్రితం పోలీసులకు పట్టుబడి జువెనల్ హోంలో శిక్ష అనుభవించాడు. ఇటీవలే ఆ పిల్లవాడు విడుదలయ్యాడు. ఇంటికి వచ్చిన తర్వాత మళ్లీ దొంగతనాలు చేయాలంటూ ఆ బాలుడిని ఫారూక్, షారూక్ వేధిస్తున్నారు. దీంతో వారి వేధింపులు భరించలేక బాలుడి కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. చోరీలు చేయకపోతే చంపేస్తామని బెదిరిస్తున్నారని వాపోయారు. అమాయకులైన చిన్న పిల్లల్ని టార్గెట్ చేసి చట్టవిరుద్ధమైన పనులు చేస్తున్న వారిద్దరిపై చర్యలు తీసుకోవాలని బాధితులు పోలీసు ఉన్నతాధికారులను కోరుతున్నారు.
నమస్కారం సార్, నా పేరు షేక్ జమీర్. మా అమ్మ మా నాన్న ఫారూక్ అనే వ్యక్తి, షారు అనే వ్యక్తి, షారు వాళ్ళ ఆవిడ, వీళ్ళు ముగ్గురు మత్తు పదార్థాలు ఎక్కించి పిల్లల్ని, చాలా పిల్లల్ని నాశనం చేస్తున్నారు. నాశనం చేస్తూ కూడా దొంగతనాలు, ఫోన్లు డబ్బులు ఫోన్లు డబ్బులు అట్లాంటి సంబంధించిన మొత్తం వాళ్ళు దూరం నిలబడి మా చేత తీపిస్తున్నారు. తీపిస్తూ తీపిస్తూ ఇంకా అలాంటి చాలామంది పిల్లల్ని కూడా అలవాటు చేశారు. చేస్తూ కూడా ఇంకా డ్రగ్స్, గంజాయి, ఈ ఇండిషన్లని అట్లాంటి మా మత్తులో ఏం చేపిస్తున్నారు, చేయమంటే అది చేస్తున్నాం, చేయకపోతే మీకు చంపుతాను, కొడతాను అని భయపడిస్తున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు మహిబున్నీసా, మా ఆయన పేరు మహాబులా, మా అబ్బాయి పేరు జమీర్ మీరావలి. మా అబ్బాయి చేత షారూఖ్, ఫారూఖ్ అనే ఇద్దరు వ్యక్తులు మా అబ్బాయికి దొంగతనాలు, గంజాయి, డ్రగ్స్ మొత్తం అమ్మిస్తున్నారు సార్. మా అబ్బాయి చేత కూడా అమ్మిస్తున్నారు సార్. మా అబ్బాయి హాయిగా బైక్ మెకానిక్ పని నేర్చుకునే అబ్బాయికి ఈ ఈ అని చెప్పి మాయ మాటలు చెప్పి సార్ మా అబ్బాయిని తీసుకెళ్ళి రూములలో పెట్టి తాపడం, డ్రగ్స్ అలవాటు చేయడం, మా అబ్బాయికి ఇంజక్షన్లు కూడా చాలా ఎక్కించారు, అవి మొత్తం చేపిస్తున్నారు సార్. అందుకోసమే మేము మా అబ్బాయికి ఏం రా తర్వాత ఏమో మూడు నెలలు జైలు కూడా చేసి వచ్చాడు సార్, విజయవాడ జైలుకి పోయి వచ్చాడు. తర్వాత ఏమో మేము ఇంకా ఇంట్లో అరిసి నువ్వు మా మాట వినకపోతే మేము చేస్తామంటే ఇంకా మా అబ్బాయి అప్పటి నుంచి ఈ దొంగతనాలు ఈ మొత్తం మానేశాడు సార్. మానేసి మా అబ్బాయి హాయిగా పని నేర్చుకుంటున్నాడు. పని నేర్చుకునే అబ్బాయికి తర్వాత ఏమో ఇక్కడ మాట వినట్లేదని మేము గుండాలపాడికి పంపాము. గుండాలపాడికి వెళ్ళిన అబ్బాయికి మళ్ళీ థర్టీ ఫస్ట్ నైట్ అని జనవరి ఫస్ట్ అని వచ్చాడు. వచ్చిన తర్వాత రారా ఈరోజు చాలా మంది తాగి ఉంటారు, డబ్బులు సెల్ ఫోన్లో ఈ మొత్తం తీసుకొద్దాం రా అంటే మా అబ్బాయి ఏమో నేను రానన్నాడు. రాననేటప్పుడు కొట్టారంట. కొట్టిన తర్వాత ఏమో జనవరి ఫస్ట్ రోజేమో నువ్వు రాలేదుగా, మేము కొట్టినా నువ్వు మా మాట వినకుండా ఎందుకు ఏందని జనవరి ఫస్ట్ రోజేమో కత్తులు తీసుకొని అన్నదమ్ములు మా ఇంటి మీద మా అబ్బాయికి చంపడానికి మాకు చంపడానికి వచ్చారు సార్. అందుకోసమే మాకు ప్రాణభిక్ష పెట్టాలని మేము పోలీసు వాళ్ళని, మీడియా వాళ్ళని ఇంకా చెప్పుకుంటున్నాం సార్.
బులెటిన్ ముగించే ముందు Headlines మరోసారి. నరసరావుపేట టీడీపీ కార్యాలయంలో ఘనంగా ఎన్టీఆర్ వర్ధంతి, రక్తదానంతో నివాళులర్పించిన తెలుగుదేశం కార్యకర్తలు. రహదారి భద్రతపై అవగాహన ప్రచార రథాన్ని ప్రారంభించిన పల్నాడు ఏఎస్పీ సంతోష్. నరసరావుపేటలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమం ప్రారంభం, పారిశుద్ధ్యంపై అవగాహన కల్పించిన ఎమ్మెల్యే అరవింద బాబు. నరసరావుపేటలో జిల్లా స్థాయి టెన్నిస్ టోర్నమెంట్ రెండు వేల ఇరవై ఐదు పోటీలు ప్రారంభం. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RAKEE NEWS.